So welcome to my YouTube channel Nishee Vlogs. Today topic మూర్తిమత్వ వికాసం ప్రభావితం చేసే కారకాలు. Let us start now. Persona అనే ఇంగ్లీష్ పదం ఏ భాషా పదం? Greek, Italy, Latin, French. Correct answer option 3 Latin. Persona అంటే ముసుగు, లోతు, బరువు, మునుగు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 1 ముసుగు. ఈ క్రింది వానిలో మూర్తిమత్వ లక్షణం కానిది? మూర్తిమత్వం స్థిరంగా ఉంటుంది, మూర్తిమత్వాన్ని అంచనా వేయవచ్చు, అభ్యసన అనుభవాల ద్వారా మూర్తిమత్వం ఏర్పడుతుంది, మూర్తిమత్వం కొన్ని లక్షణాల సముదాయం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 4 మూర్తిమత్వం కొన్ని లక్షణాల సముదాయం. వ్యక్తి రూపురేఖలను గురించి వివరించేవి? రూప సిద్ధాంతాలు, లక్షణాంశ సిద్ధాంతాలు, మనోసాంఘిక సిద్ధాంతం, మనోవిశ్లేషణ సిద్ధాంతం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 1 రూప సిద్ధాంతం. వ్యక్తిలోని సమగ్ర వాస్తవ ప్రవర్తనా రీతులనే మూర్తిమత్వమని చెప్పింది? Allport, Eysenck, Lenin, Watson. Correct answer option 2 Eysenck. ఇతరులతో కలవకుండా ఒంటరిగా ఉండడం, కళలు, సాహిత్యంలో ప్రావీణ్యం చూపించడం వీరి లక్షణం. ఉభయవర్తనులు, బహిర్వర్తనులు, శాంతవర్తనులు, అంతర్వర్తనులు.
కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 4 అంతర్వర్తనులు. బహిర్వర్తనుల లక్షణం: సాహసాలు ఇష్టపడతారు, చురుకుగా ఉంటారు, నాయకత్వ లక్షణాలు ఉంటాయి, పైవన్నీ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 4 పైవన్నీ. బహిర్వర్తనులు, అంతర్వర్తనులు గురించి చెప్పింది Jung, Spranger, Shelton, Allport. Correct answer option 1 Jung. శరీరాకృతులను బట్టి వ్యక్తులను మూడు రకాలుగా వర్గీకరించింది Jung, Spranger, Shelton, Kretschmer. Correct answer option 3 Shelton. Praveena అనే విద్యార్థి పరీక్షలలో తరచూ తప్పుతూ నిరాశకు గురవుతున్నట్లయితే క్రెష్మర్ ప్రకారం ఈ కోవకు చెందినవాడు. పీసరకాయలు, క్రీడాకాయలు, ప్రాంశకాయలు, కీసరకాయలు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 3 ప్రాంశకాయలు. వ్యక్తి లక్షణాల ఆధారంగా వివరించే సిద్ధాంతం: రూప సిద్ధాంతం, విశ్లేషణ, లక్షణాంశ, సాంఘిక. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 3 లక్షణాంశ సిద్ధాంతం. హిప్పోక్రటిస్ వ్యక్తుల చిత్తవృత్తులను ఎన్ని రకాలుగా వర్గీకరించాడు? 2, 3, 4, 5. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 3 4 రకాలుగా. ఈ క్రింది వానిలో ఔత్సాహిక లక్షణం కానిది? రక్తం తక్కువగా ఉంటుంది, ప్రతి విషయాన్ని తేలికగా తీసుకుంటారు, శారీరకంగా బలంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు.
ఆప్షన్ 3, శారీరకంగా బలంగా ఉంటారు. ఇది ఔత్సాహిక లక్షణం కానిది. నల్లని పైత్యరసం హిప్పోక్రటిస్ ప్రకారం ఈ క్రింది వారిలో ఎవరిలో కనిపిస్తుంది? శ్లేష్మ ప్రవృత్తి, ఔత్సాహికులు, పైత్య ప్రవృత్తి, విషణ్ణువు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 4, విషణ్ణువు. శరీర నిర్మాణాన్ని బట్టి వ్యక్తులను నాలుగు రకాలుగా వర్గీకరించింది. Kretschmer, Hume, Allport, Cattell. Correct answer option 1, Kretschmer. శరీర నిర్మాణాన్ని బట్టి వ్యక్తులు నాలుగు రకాలుగా వర్గీకరించింది ఎవరంటే క్రెష్మర్. లావుగా, ఉల్లాసంగా, కలుపుగోలుగా, బహిర్వర్తనుడిగా ఉండే ఆ వ్యక్తి క్రెష్మర్ ప్రకారం మాంసకాయలు, పీసరకాయలు, కీసరకాయలు, క్రీడాకాయలు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 2, పీసరకాయలు. సమాజంలో ఎక్కువ శాతం ఏ వర్గానికి చెందిన వారు ఉంటారు? అంతర్వర్తనులు, బహిర్వర్తనులు, శాంతవర్తనులు, ఉభయవర్తనులు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 4, ఉభయవర్తనులు. వ్యక్తి విలువలు ఆధారంగా వ్యక్తులను ఆరు రకాలుగా వర్గీకరించింది. Hume, Cattell, Allport, Stronger. Correct answer option 4, Stronger. విలువల ఆధారంగా వ్యక్తులను వర్గీకరించింది ఎవరంటే స్ట్రాంగర్. సాంఘిక విలువలు ఉన్న వ్యక్తికి ఉదాహరణ NT Ramarao, Abdul Kalam, Obama, Mahatma Gandhi. Correct answer option 4, Mahatma Gandhi. Cattell రూపొందించిన మూర్తిమత్వ పరీక్ష పేరు? 16GF, 16AF, 16TF, 16PF.
Correct answer option 4, 16 PF. NT Ramarao లాంటి వ్యక్తి స్ట్రాంగర్ ప్రకారం ఏ రకమైన విలువలకు సంబంధించిన వారు? సాంఘిక, రాజకీయ, ఆర్థిక, మత. కరెక్ట్ ఆన్సర్ రాజకీయ. Option 2 is correct. Bapu లాంటి వ్యక్తులు స్ట్రాంగర్ ప్రకారం ఏ రకమైన విలువలు కలిగిన వ్యక్తి? మత, ఆర్థిక, సైద్ధాంతిక, సౌందర్య ఆరాధన. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 4, సౌందర్య ఆరాధన. కెటిల్ దాదాపు ఎన్ని ప్రవర్తన లక్షణాంశాలను క్రోడీకరించి మూర్తిమత్వ సిద్ధాంతాన్ని రూపొందించినాడు? 17,952, 19,953, 17,953, 19,952. Correct answer option 3, 17,953. Allport మూర్తిమత్వ లక్షణాంశాలను ఎన్ని రకాలుగా వర్గీకరించినారు? 2, 3, 4, 5. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 2, 3 రకాలుగా. ప్రతి వ్యక్తిలోనూ ఏదో ఒక రూపంలో, ఏదో ఒక స్థాయిలో దయ, ఉదారత, స్నేహం లాంటివి కనిపిస్తే అది ఏ లక్షణాంశము? ప్రాథమిక లక్షణాంశము, మాధ్యమిక లక్షణాంశము, కేంద్ర లక్షణాంశం, ఉపరితల లక్షణాంశం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 1, ప్రాథమిక లక్షణాంశము. ఈ క్రింది వానిలో ఆల్పోర్టుకు సంబంధించనిది? ఆల్పోర్టుకు సంబంధించనిది ప్రాథమిక లక్షణాంశాలు, మాధ్యమిక లక్షణాంశాలు, కేంద్ర లక్షణాంశాలు, ఉన్నత లక్షణాంశాలు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 4, ఉన్నత లక్షణాంశాలు. సిగ్మండ్ ఫ్రాయిడ్, ఎరిక్ ఎరిక్సన్ ప్రతిపాదించిన సిద్ధాంతాలు? రూప సిద్ధాంతం, లక్షణాంశ నిర్మితి, గతిశీలత. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 3, నిర్మితి. మనోవిశ్లేషణ సిద్ధాంత మూలకర్త? Erikson, Bandura, Rogers, Freud.
Correct answer option 4 Freud. Ego దేనిని అణిచివేస్తుంది? మంచితనాన్ని, ఇడ్, సూపర్ ఈగో, ఏది కాదు. కరెక్ట్ ఆన్సర్ ఇడ్ని అణిచివేస్తుంది. ఇడ్ ఏ సూత్రంపై ఆధారపడి పనిచేస్తుంది? ఆనంద, నైతిక, వాస్తవిక, సాధారణ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 1 ఆనంద. మనిషి తన అవసరాలను, కోరికలను విచక్షణతో సంబంధం లేకుండా తీర్చుకోవడానికి ప్రయత్నించేది ఇడ్, ఈగో, సూపర్ ఈగో, చేతన. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 1 ఇడ్. ఈగో ఏ సూత్రంపై ఆధారపడి పనిచేస్తుంది? నైతిక సూత్రం, ఆనంద సూత్రం, వాస్తవిక సూత్రం, సాధారణ సూత్రం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 3 వాస్తవిక సూత్రం. నైతిక సామాజిక విలువలను పాటించేది ఇడ్, ఈగో, సూపర్ ఈగో, అచేతన. Correct answer option 3 super ego. Super ego ఏ సూత్రంపై ఆధారపడి పనిచేస్తుంది? ఆనంద, వాస్తవిక, సాధారణ, నైతిక. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 4 నైతిక సూత్రంపై ఆధారపడి పనిచేస్తుంది. విద్యార్థికి మంచి చెడ్డల గురించి తెలియజేసేది ఇడ్, ఈగో, సూపర్ ఈగో, అచేతన. Correct answer option 3 super ego. పరీక్షలలో చూసి రాస్తున్న విద్యార్థికి పట్టుబడతావన్న వాస్తవాన్ని తెలియజేసినట్లయితే ఇడ్, ఈగో, సూపర్ ఈగో, అచేతనం.
Correct answer option 2, ego. పరీక్షలలో కాపీ కొడుతున్న విద్యార్థికి నీవు చేస్తున్నది మంచి పద్ధతి కాదు, తప్పు అని తెలియజేసినట్లయితే ఫ్రాయిడ్ ప్రకారం అది ఇడ్, ఈగో, సూపర్ ఈగో, అచేతనం. Correct answer super ego. Friends, ఈ వీడియో నచ్చినట్లయితే please share to your friends. Thank you. Please subscribe.